Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ స్టోరీ కావాలనుకున్న వాళ్ళకి ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి ఉంటాయి, చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ వన్ నాట్ వన్. ఎవరూ లేరు వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి. కావాల్సిన ఏకాంతం ఇద్దరి దగ్గర. మౌనం కూడా ఒక్కొక్కసారి బాగుంటుంది మాటల కన్నా. ఆ మౌనాన్ని ఇద్దరు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు. ఆకాశం వర్షించడానికి సిద్ధంగా ఉంది. అప్పుడే చిన్న చిన్నగా తుంపర మొదలైంది. ఒక్కో చినుకు సువర్ణ ముఖంపై పడుతుంటే పరవశించి కళ్ళు మూసుకుందామే. నెమలి తన రెక్కల్ని విప్పుకుని ఆనందంతో పురివిప్పి నాట్యం చేస్తే ఇక్కడ మనసులో ఉన్న ఒక్కొక్క చేదు జ్ఞాపకాలని వదిలేస్తుందామె. తేలిక పడింది సువర్ణ మనసు. ఇన్ఫాక్ట్ ఆ వర్షం రావడం నచ్చిందామెకి చాలా అంటే చాలా. ఎప్పుడైతే ఆ మనసులో ఉన్న బాధ పోయిందో అప్పుడే సువర్ణ ఒక్కొక్కటి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. ఆమె చేసే ప్రతి చర్యని నిశితంగా చూస్తున్నాడు టోనీ. ఆమె కన్నుల్లో కనిపిస్తున్న మెరుపుని అతనికే తెలియకుండా చూడటంలో లీనమైపోయాడు టోనీ. రంగురంగుల సీతాకాకు చిలకల టోనీకి సువర్ణ ముందు కదులుతుందామె. పసిడి వర్ణం మెరిసిపోతూ మనసేమో ఒకవైపు ఒక పక్క చూడరా అంటుంటే ఇంకోవైపు తప్పు అనిపిస్తున్న వయసు ప్రభావంలో సువర్ణని చూడటానికే ఎక్కువ మక్కువ చూపించాడు టోనీ. రెప్ప వేయడం మరిచి చూస్తున్నాడు అతను ఆమెనే. కానీ ఆమె వర్షాన్ని గుప్పట్లో పట్టి దాచి పిలుస్తున్న టోనీ ఫేస్పై ఫోర్స్గా వేసింది. క్షణం కాలం పాటు ఉలిక్కిపడి కనిపెట్టేసిందా అని అనుకుంటున్న అతని హార్ట్ బీట్ అతన్నే భయపెట్టింది ఆ క్షణంలో ఆమె పిలుపుతో. ఓయ్ మాట్లాడవేం అంది దోసిట్లో నిండిన వాటర్ని ఇంకోసారి టోనీ మీదకు పోస్తూ సువర్ణ. ఫేస్ని తుడుచుకున్న టోనీ నిలబడి ఉన్న సువర్ణ దగ్గరికి నడిచాడు. దగ్గరికి వస్తున్న టోనీని చూసి, నీకు కూడా నాలా ఆడాలి అని అనిపిస్తుందా, లేదా నన్ను చూస్తే నవ్వు వస్తుందా నీకు అని అడిగింది సువర్ణ. లేదు అన్నాడు తుడుస్తూ సువర్ణతో పాటే.
ఆమె ఒంటి మీద నుంచి కారుతున్న వాటర్ని చూస్తుంటే అతనికి ఏదో అవుతుంది. షివరింగ్ వచ్చేస్తుంది సువర్ణకి దగ్గరగా ఉంటే. ఇన్ఫ్యాక్ట్ ఆ ఫీలింగ్ నచ్చుతుంది అతనికి. మార్పు నాలోనే మొదలైందా? ఎందుకు నా దృష్టికోణం మారుతుంది? డైవర్ట్ అవుతున్నానా అని ఆలోచిస్తున్న అతనికి సువర్ణ అరుపు క్షణంలో అతన్ని ఊహాలోకం నుంచి బయటకు రప్పిస్తే కాలు స్లిప్ అయి పడిపోతున్న సువర్ణ చేతి చివర పట్టుకున్నాడు. కానీ లాస్ట్ సెకండ్లో టోనీ పట్టు జారి సువర్ణ మీద పడ్డాడు. టోనీ అక్కడ ఉన్న పచ్చని మైదానంలో రాక్ స్టోన్ లాంటి అతని శరీరం ముట్టుకుంటే కందిపోయే మల్లెపువ్వు లాంటి ఆమె శరీరం మీద పడేసరికి మెత్తని ఫామ్ బెడ్ మీద పడుకున్నట్టుంది. ఆమె మొత్తంగా తన శరీరానికి అతుక్కుంటే ఆమె పరువాలు అతనిలో ఒక్క సెకండ్స్లో కలవరపెడుతున్నాయి అధరాలు. కానీ అప్పుడే అతడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అలా జరుగుతూ అవుతుందని. అతని బరువు పూర్తిగా ఆమె పైన ఉంది అని తెలుస్తుంటే సువర్ణకి మెడ నొప్పి పుట్టి కాస్త తల పైకి లేపింది. కానీ అది పెదవి ముద్దుగా మారుతుందని ఊహించలేకపోయింది ఆమె కూడా. కళ్ళు రెండు పెద్దవి చేసి చూసింది ఆమె అతన్ని. కానీ ఆమె ఇచ్చిన వెచ్చని ముద్దుకి అతని చేతులు ఏ అడ్డు లేని ఆమె నడుంపై నిలిచేసరికి కంగారుగా చూసింది అతన్ని. కానీ ఈలోపే అతని పెదవి కదలికలకే చప్పున కళ్ళు మూసి ఊపిరి కూడా బిగబెట్టేసింది ఆమె. నడుము కలుక్కుమంది. కానీ ఆ అరుపు బయటికి రాలేదు. చెప్పాలంటే టోనీ పెదవులు ఆమె పెదవుల్ని అదిమి పెట్టడంలో ఆ పని చెయ్యలేకపోయింది. కిందటిసారిలా ఈసారి టోనీ ఆమె పెదవుల్ని వదల్లేదు. మైకం కమ్మేసిందేమో అతనిలో. పూర్తి విచక్షణ మర్చిపోయాడు అసలుకే ఆమె విషయంలో. ఇంకా ఆమె పెదవులని చాక్లెట్ క్యాండీ తింటున్నట్టు ఆమె పెదవులు తనని ఇప్పటి వరకు ఊరించి పెట్టినందుకు కక్ష తీర్చుకున్నట్టుంది అతని తీరు. ఆమె పెదవి పిలుపు అతనికి చేరలేదేమో ఇంకా. తన తొలకరి ఆత్రాన్ని బొమ్మలా నీలుక్కుపోయిన సువర్ణ మీద చూపిస్తున్నాడు టోనీ. అసలేం జరుగుతుందో అర్థం చేసుకునే అవకాశం ఇవ్వలేదు టోనీ సువర్ణకి. చాలా అంటే చాలా ఫ్యాసినేట్గా ఆమె పెదవులను ముద్దాడి కిందకి జారాడు అతను. ఫలితంగా ఆమె మెడవంపుల్లో అతని ఆవేశానికి పంటిగాట్లు ప్రత్యక్షమయ్యాయి సువర్ణ మెడవంపుల్లో.
కంగారుగా చప్పున అతన్ని పక్కకి నెట్టేసింది టోనీ చేసిన పనికి. ముద్దు మైకంలో నుంచి తేరుకున్న టోనీకి ఏం చేసేశాడో తెలిసి షిట్ అనుకుని ఛా అని అతడు నుదురు రబ్ చేసుకుంటుంటే టోనీని కన్నీళ్లతో చూసి ఫుట్పాత్పై ఒంటరిగా నడుస్తూ వెళ్తుంటే ఆమె వెంటే అడుగులు వేస్తూ వెనకే వెళ్ళాడు టోనీ. సువర్ణని చేరిన టోనీ, I'm సారీరా ప్లీజ్, ఇలా జరుగుతుందని అనుకోలేదు. అసలేమైందో అర్థం కాలేదు. ఏదో కాస్త అట్రాక్ట్ అయ్యాను. మిస్టేక్ నాదే. అలాగని నిన్ను ఒంటరిగా వదిలేయలేను నేనిలా అన్నాడు టోనీ. ఇప్పుడు నీ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకున్నాను. అన్నా నువ్వెక్కడా అని అడిగితే నేను సమాధానం చెప్పాలి కదా అన్నాడు టోనీ. ఆ మాటకి కోపంగా వెనక్కి వచ్చి కారులో కూర్చుంది సువర్ణ. కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు టోనీ. కార్ విండో సైడ్కి కూర్చుని వెక్కుతున్న సువర్ణతో, అసలు నీకు ఈ ఓణి అవసరమా అని అప్పుడే అడిగాను. విన్నావా నువ్వు నా మాటని? తీసి పడేశావు అప్పుడే నన్ను. నువ్వే కనుక నా మాట విని ఇలా జరిగితే అసలు ఇదంతా జరిగేదా? ఇదంతా నీ వల్లే వచ్చింది అన్నాడు టోనీ. దానికి సువర్ణ సీరియస్గా, నా వల్ల? నేను ఏం వేసుకోవాలో కూడా నువ్వు చెప్తే వేసుకునే స్టేజ్లో లేను నీతో చెప్పించుకోవడానికి అని అడిగింది సువర్ణ టోనీని. హా అవును, ఖచ్చితంగా నీ వల్లే అట్రాక్ట్ అవుతున్నా అన్నాడు టోనీ. టోనీ అంటున్న మాటలకి ఆమె చేతులు వణకడం తెలుస్తూనే ఉంది అతనికి. అయినా టోనీ సువర్ణని గమనించినా చూడాలి అనుకోలేదు. నువ్వలా నన్ను రెచ్చగొట్టకపోతే నేను నిన్ను నీ విషయంలో పశువులా ప్రవర్తించి ఉండేవాడిని కాదుగా అన్నాడు టోనీ. అంటే నేను చేసింది తప్పని అంటున్నావా అంటున్న ఆమె ముఖం తెల్లగా పాలిపోయింది. అసలు తనేం చేసిందో అర్థం కాకపోతుంటే. టోనీ గుండెల నిండా గాలి పీల్చుకుని సువర్ణ వైపు తిరిగాడు. ఆమె బయట కొద్దిగా చెదిరి ఆమె అందాలని స్పష్టంగా కనిపిస్తున్నాయి అతనికి. ఆమె జుట్టు చెదిరిపోయి కాటుక కళ్ళల్లో కన్నీరు నిండుకుంది కూడా. లేత గులాబీ రంగు పెదవులు రెండు అదురుతున్నాయి.
కానీ టోనీ చూస్తుంది అవేమీ కాదేమో బహుశా. ఇంతకు మునుపు తను అదుపు తప్పి ఆమె మెడవంపుల్లో పెట్టిన పంటిఘాట్లు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి అతని కళ్ళకి. అతని వల్లే అది సాధ్యమైనా నమ్మలేకుండా ఆమె మెడవైపు స్పష్టంగా చూశాడు ఈసారి. అనాల్సిన అన్ని మాటలు అనేసిన టోనీ సారీ అంటూ ఆమె మెడవంపున తన చేతితో తన వల్ల అయిన గాయాన్ని చేత్తో తడుముతుంటే చిన్నగా స్లాప్ ఇచ్చిన సువర్ణ don't touch me అంది కోపంగా. ఆమె కొట్టిన కోపం రాలేదు. తనకిది పడవలసిన శిక్ష అని అనుకుంటున్నాడు. లేదంటే విచక్షణ మరిచి మరీ సువర్ణతో ఇలా ప్రవర్తించేందుకు ఎలా ఫీల్ అవ్వాలో అర్థం కావట్లేదు అతనికి. మన స్నేహాన్ని దాటి నువ్వు ముందుకెందుకు అడుగులు వేస్తున్నావు టోనీ అంది సువర్ణ. అతడన్న మాటలు అతనికి గుర్తు చేస్తూ. సారీ అన్నాడు దానికి గిల్టీ ఫీల్ అవుతూ టోనీ. చేసింది చిన్న తప్పులా నువ్వు ఫీల్ అవుతున్నావా అందామె. నాకు అట్రాక్ట్ అవుతూ నన్ను ఇబ్బంది పెట్టింది ఇప్పుడు కూడా నువ్వే. కానీ రీజన్గా నన్ను టార్గెట్ చేసి అందరి మగాళ్ళ చేసి చెప్తున్నావు చూడు, చాలు నాకది. తప్పు నీ వైపు ఉందని నాకు తెలపడానికి అంది సువర్ణ. అయినా నేను సంతోషంగా ఉన్నంతసేపు పట్టలేదు. నా నుంచి కన్నీళ్లు దూరం అయ్యాయి అని నీతో నేను అన్నంతసేపు కూడా పట్టలేదు అవి నన్ను చేరడానికి. ఇక సైలెంట్గా ఉన్న అతనితో ఏం మాట్లాడలేకపోతుంటే విసుగ్గా కార్ స్టార్ట్ చేయి, ఇంటికి వెళ్దాం అంది సువర్ణ. తనని తను సర్దుకున్న సువర్ణ రేగిన హెయిర్ని సరిచేసుకుని అసలేమి తమ మధ్య జరగనట్టే విండో సైడ్ నుంచి బయటికి చూస్తుందామె. సువర్ణని చూసి ఆశ్చర్యపోలేదు టోనీ. ఎందుకంటే ఇంతకు మించి కష్టమైన పరిస్థితులను దాటుకుని వచ్చిందామె. అతనికి ముఖ్యంగా ఆమె గుండె ధైర్యం అంటే చాలా ఇష్టం. ఏది ఎంతవరకు తీసుకోవాలో అంతే తీసుకుని వదిలేసే ఆమె నేచర్ అంటే అభిమానం కూడాను. అందరికీ అవసరమయ్యే టైంలో ఎవరికేం కావాలో చూసుకునే ఆమె ఒత్తిక అంటే ఇంకా ఇష్టం. వంక పెట్టడానికి కూడా లేదు ఆమెలో. తన లైఫ్లో ఉన్న బ్లాక్ స్పాట్స్ తప్పిస్తే అది ఆమెని అర్థం చేసుకున్న వారికి పెద్ద కష్టం అని కూడా అనిపించదు.
ఉన్నట్టుండి ఈ హైదరాబాద్లో వర్షం చాలా డేంజరస్ అన్నాడు సడన్గా టోనీ. ఉలిక్కిపడి అతన్ని చూసింది సువర్ణ. అసలు అతడు మాట్లాడతాడు అని ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో. పెళ్ళి చేసుకుందామా మనం? ఒకసారి నాలో నీపై ఫీలింగ్స్ పుట్టాయంటే అవి నాలో ఇంకా ఇంకా ఇంక్రీజ్ అవుతాయే కానీ స్టాప్ అవ్వవు. సో let's get marriage అన్నాడు టోనీ సడన్గా. టో అతని మాటలకి తన కళ్ళని పెద్దవి చేసి బెదిరిన జింక పిల్లల టోనీకి ఏ సమాధానం చెప్పకుండానే కార్ డోర్ ఓపెన్ చేసి ఇంట్లోకి పరుగు తెస్తే టోనీ పెదవులపైన అరునవ్వు విరిసింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ కామెంట్స్ అండ్ లైక్స్ పెంచండి బంగారాలు. And thank you watching for this video.